చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ చదువుపై దృష్టి సారించి ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ విద్యార్థులకు సూచించారు. మత్తు పదార్థాల వ్యతిరేక అవగాహన వారోత్సవాల్లో భాగంగా సోమవారం గోదావరిఖని సేక్రెడ్ హార్ట్ స్కూల్లో గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణపై విద్యార్థులకు అవగాహన కల్పించడంతో పాటు పిల్లలతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండే విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని లక్ష్య సాధన దిశగా అడుగులు వేయాలని కోరారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలు తీసుకుంటే భవిష్యత్ అంధకారం అవుతుందని సూచించారు. కష్టపడి చదివి ఉన్నత లక్ష్యాలకు చేరుకొని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని మార్గదర్శనం చేశారు. ఎక్కడైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లయితే పోలీసుల దృష్టికి తీసుకురావాలని కోరారు. సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని చెప్పారు. అనంతరం పోలీస్ అధికారులు, సిబ్బంది విద్యార్థులతో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు. కార్యక్రమంలో one town S I Ramesh, Bhumesh, police సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.